మలేరియా లాంటి విష జ్వరాలను కూడా తగ్గించుకునేటువంటి మాత్రలను ఇంట్లో తయారు చేసుకునే ఫార్ములాని ఇప్పుడు నేను చెప్తాను, కొలతలతో సహా వివరిస్తాను. అదే విధానంగా అదే పద్ధతిగా చేసుకొని మంచి ప్రయోజనం పొంది అనేక రకమైనటువంటి జ్వరాల నుంచి విముక్తి పొందేటువంటి గొప్ప చిట్కా ఇది. తప్పకుండా పాటించండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మరి ఈ మలేరియా లాంటి జ్వరాలు ఎంతకీ తగ్గకుండా శరీరంలో శక్తిని తీసేస్తూ ఉంటే వీళ్ళు చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఒక మట్టి పాత్రను తీసుకోండి, ఒక మట్టి చిన్న కుండను తీసుకొని అందులో 10 గ్రాముల వాము వేయండి. వామము అంటారు సంస్కృతంలో. వేసి అందులోనే ఒక 5 గ్రాముల సొంటి మొక్క, సొంటి ఉంటుంది కదా, డ్రై జింజర్ అంటారు, అది కూడా అందులో వెయ్యండి. దాంతోపాటు 12 బ్లాక్ పెప్పర్, నల్ల మిరియాలను కూడా వెయ్యండి. వేసి అవి మునిగేంత వరకు కూడా నీళ్లు పోసి ఒక మూత పెట్టేసి ఈ మట్టి కుండని ఇంట్లో ఒక మూలన అలాగే కదలకుండా ఉంచండి. దీనిని ఎంతసేపు ఉంచాలి అంటే రాత్రి అంతా, ఒక రాత్రి గనక ఇది చేశారనుకోండి, రాత్రి అంతా కూడా దానిని అలాగే విడిచిపెట్టండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని వడకట్టేసి ఈ మూలికలన్నీ, ఈ వస్తువులన్నింటినీ కూడా ఒక నూరుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక కలవంలో వేసుకొని అందులో 12 తులసి ఆకులను తీసుకొచ్చి వెయ్యండి. వేసి దాంతోపాటు ఒక చిటికెడు నల్ల ఉప్పును కూడా వెయ్యండి. వేసి బాగా నూరండి. నూరితే మీకు ఒక ముద్దలాగా తయారవుతుంది. వాటిని మీరు బఠానీ గింజలంతా ఈ చిన్న చిన్న సైజు మాత్రలను కట్టుకోండి, మాత్రలు తయారు చేసుకోండి. ఇదే మలేరియా లాంటి జ్వరాలకు దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. ఈ మాత్రలను పూటకు ఒకటి చొప్పున ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రికి ఒకసారి, భోజనానికి ముందే, మీరు ఏదైనా తీసుకునే ఆహారానికి ముందుగానే వేసుకొని మంచినీళ్ళు అనుపానంగా వేసుకోండి. వేసుకున్న అరగంట తర్వాత మీరు ఆహార పదార్థాలు స్వీకరించవచ్చు. దీనిని క్రమం తప్పకుండా చేస్తూ ఉంటే మలేరియా లాంటి విష జ్వరాలు తగ్గడమే కాదు, ఇంకా అనేకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంత అద్భుతమైనటువంటి చిట్కాను పాటించి అలాగే దీనిని 10 మందికి తెలియజేసి మన భారతీయ ఆయుర్వేద విధానం, అందులోకి ఔషధాల గొప్పదనాన్ని ప్రపంచానికి తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము తయారు చేసి అందించేటువంటి అనేక ఔషధాల కోసం ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు సంప్రదించగలరు. అంతేకాదు, ఇటువంటి విలువైన వీడియోలు ఎన్నో ఇప్పటికే చేసి పెట్టడం జరిగింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో షుగర్ కని, అధిక బరువు కని, మోకాళ్ళ నొప్పులు కని, అలాగే చర్మ సంబంధిత సమస్యలకి, అనేక ఆరోగ్య సమస్యల పరిష్కారాలకు ఇంట్లో చేసుకునే ఔషధాలను కొలతలతో సహా చెప్పడం జరిగింది. ఒక్కసారి మీరు వాటిని చూడగలరు. నేను ప్రదీప్ వానపల్లి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.